మాజీ M P Y S R C P general secretary Sai Reddy గారు చాలా బాధపడుతున్నాడు, మనస్తాపకు గురయ్యారు, నన్ను టీడీపీ వాళ్ళు ట్రాప్లో పెట్టి మోసం చేశారు అనేది ఫీల్ అవుతున్నారు అనేది ఒక వినికిడి. అది ఎంతవరకు నిజం అంటారు సార్?
ఎవరికైనా క్షవరం అయితేనే కానీ వివరం తెలియదు. ఇప్పుడు బాలినేని ఉన్నాడు, ఎవరికి వెళ్ళి అరణ్య రోదనే vijay sai reddy ఏదో వెనక ఒక సామెత ఉంటుంది, పిలిచి పిల్లనిస్తే ఏదో తక్కువ అన్నట్టు. అలాగే రెండో స్థానంలో ఆయనే ఉన్నాడని ఆయనే చెప్పుకుంటూ అల్లాడు ఏదో చేసేట, ఇల్లు ఏదో చేసేటట. బీజేపీ వేసే గేలాల్లో ఎవడ పడతాడు? గతంలో సుజనా చౌదరి, సీఎం రమేష్ వీళ్ళందరూ ఎలా పడ్డారు జ్ఞాపకం ఉందా? వాళ్ళ ఒళ్ళు కాపాడుకోవడానికి చేసిన గిమ్మిక్లో ఇవాళ తెలుగుదేశం కనీసం పుష్టీకరించట్లేదు. సుజనా చౌదరి ఇవాళ ఏదో మినిస్టర్ అయిపోయి ఎలగబెట్టేస్తాడు అనుకుందారు, ఏమైంది? బీజేపీలో ఇంకెవరికెవరకు ముక్కు ముఖం తెలియని వాళ్ళందరికీ ఇచ్చారు, ఆయనకి ఎందుకు ఇవ్వలే? అలాగే వాళ్ళు వాడడం మొదలెడితే vijay sai reddy అనే బగరాని ఎలా వాడతారో వాళ్ళకి బాగా తెలుసు. ఒకప్పుడు శాసించే స్థాయిలో ఉన్న వ్యక్తులు శాసించకుండా పక్కెళ్తే వచ్చే ప్రాబ్లమ్స్ ఇలాగే ఉంటాయి. ఇప్పుడు అనవసరంగా ఒక ట్రాప్లోకి వెళ్ళి లేని దాన్ని ఉన్నట్టుగా చిత్రీకరిస్తూ చేస్తే అడావుడికి నేను కూడా నా వంతు అన్న ప్రయత్నం ఎప్పుడైతే ఉంటుందో, గుంటూరు పరిసర ప్రాంతంలో వెళ్ళాలో టీడీ జనార్దన్ గారిని కలవడం అనవసరమైన విషయాలు. విచారణకి వెళ్ళిన తర్వాత అప్పటిదాకా ఉన్న సీన్ అంతా మారిపోయి ఎక్కడ లేనోనే తీసుకొచ్చి ఎత్తుకోవేస్తుంటారు. మనోడు ఏ సెవెన్ లోపునే ఉన్నాడు, ఎందుకు ఏంటి ఉన్న స్పెషల్ డిస్క్రిప్షన్స్ ఏమున్నాయి, స్పెషల్ ప్రివిలేజ్లు ఎట్టున్నాయి? మీ దగ్గర జాయిన్ అయితే వాషింగ్ పౌడర్ నిర్మా, ఇది అందరికీ తెలిసిన విషయమే. అలా రాష్ట్రానికి గవర్నర్ రేస్లో ఉన్నాడట, వెళ్ళి రాష్ట్రానికి ఇక్కడ ఉన్నాడట, ఇవన్నీ ఇటు ఆగుణింతలు నాకెందుకు? పశ్చాత్తాపం ఎవరికైనా ఉంటుంది. ఎందుకంటే జరుగుబాటు అంత సుఖం లేదన్నది ఒకటి సామెత ఉంటుంది. జరిగింది, ఎందుకు జరగలేదో నీ అంతరాత్మకు తెలుసు. అలా ధనంజయ రెడ్డి మీద ఏడిసి, ఈ లీడ్ మీద ఏడిసి, నేను వాళ్ళతో చేసి వెళ్ళిపోయిన తర్వాత ధనంజయ రెడ్డి కూడా జైల్లోకి వెళ్ళిపోతాడు, జైల్లో పంపించాను చూసావా, నేనైతే వెళ్ళలేదు చూసావా, అదే నేనుంటే చతురత వేరు కదా. ఎవరి ఎబిలిటీస్ ఎవరు ప్రూవ్ చేయాలి, ఎవరు క్యాపబిలిటీస్ ఎవరు ప్రూవ్ చేయాలి. మీకు ఎబిలిటీ క్యాపబిలిటీ లేకపోతే రెండు సార్లు రాజ్యసభ ఎవడని ఇస్తాడే, ఎవరు కాంపిటెంట్ ఎనఫ్. ఢిల్లీలో నీ స్థాయి ఏంది, నిన్నే ఇన్ఛార్జ్ చేసి కూర్చోబెట్టాడు అక్కడ పార్లమెంటరీ అఫైర్స్ ఇన్ఛార్జ్ మీరే ఇరు సభలకి. అలాంటి స్థాయిని same Balineni part two Vijayasai Reddy, Vijayasai Reddy part two Balineni.
ఏమైనా మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం
చిచ్చే ఎవరు తీసుకుంటాడు? తిరిగి వస్తే ఏటి లాభం సార్? దేవగౌడ, మీకు దేవేంద్ర గౌడ తెలుసు కదా, ఇక్కడ తెలుగుదేశంలో బలైపోయాడు ఆయన కూడా. తెలంగాణ ఉద్యమం ఏమీ లేదని ప్రూవ్ చేయడానికి తెలుగుదేశం పరంగా బయటకు వచ్చి చేసి హడావుడి చేసి ఇప్పుడు ఉంది ఇంకా కేసీఆర్ కన్నా ఎక్కువ హడావుడి చేసాడు ఆయన. ఆంధ్ర కనబడితే పేస్ట్లు వేసి మరీ అంటించాడు తెలంగాణ అని. వెహికల్ ఏపీ లేదు, టీజీఏ ఇన్ని చేసిన అదే ఆయన టీజీ తెలంగాణ ఏదో సమ్ పార్టీ పెట్టాడు ఆయన.
పార్టీ కూడా పెట్టినట్టున్నారు కదా, తర్వాత పీఆర్పీలోకి వెళ్ళారు.
అన్నీ ఇటు తిప్పి అటు తిప్పి మళ్ళీ గతిలేని నమ్మకం మతిలేని వాడు అని తెలుగుదేశమే పిలిచి రాజ్యసభ పంపించింది. కానీ పొలిటికల్ ఏరాలో నెంబర్ టూ స్థాయి దేవేంద్ర గౌడ్ గారు అంటే ఒక వెలుగు వెలిగిన తెలుగుదేశం. ఏమయ్యాడు? కొన్ని రాజకీయ కుప్పుగెంతులు అని కొన్ని ఉంటాయి, అవి తెలుసో తెలియకో భావావేశానికి గురే. ఈ ఊరు మీరు అంత జీవితంలో కౌన్సిలర్ కూడా నిలబడి గెలవలేని వాళ్ళు మీ ప్రాతిబంతా నెంబర్ టూ ఉండి కూడా ఏ మిగిలిన నలుగురు ఎంపీలు గెలిచారు కదా, ఎవరు మిథున్ రెడ్డి కానీ, అక్కడ తిరుపతిలో గురుమూర్తి గారు కానీ, ఇలాంటి వాళ్ళందరూ గెలిచినప్పుడు మీరెందుకు గెలలేపారు అంటే క్యాడర్తో సమన్వయం లేదు మీకు అక్కడ. సుబ్బారెడ్డి ఉంటే కానీ మిమ్మల్ని ఎందుకు ఇచ్చాడు ఆయన?
సార్, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఏమన్నా కేంద్ర ప్రభుత్వాన్ని ఏమన్నా సెక్యూరిటీ పెంచమని లేఖలు రాయటం కానీ, లేకపోతే ఏమన్నా పర్సనల్గా వెళ్ళి కలవటం కానీ జరగబోతుంది జగన్మోహన్ రెడ్డి గారి గురించి?
ఎవ్వరూ కలవక్కర్లే, గౌరవ న్యాయస్థానాల్లోనే అతని సెక్యూరిటీ మీద రివ్యూస్ నడుస్తున్నాయి. అండ్ మోర్ థింగ్ is ఆయనకు ఆల్రెడీ జెడ్ ప్లస్ కేటగిరీ ఉంది. ఇది వీళ్ళు ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఈ ప్రొవకేషన్స్లో ఖచ్చితంగా ప్రాబబుల్ ఛాన్స్ ఉన్నాయి, ఏదైనా దాడి కానీ ప్రతి దాడి కానీ ఏదైనా అలాంటిది ఏదైనా ఉంటే, నిన్న తాటికాయలు వేసారు చూశారు కదా, పనికి మళ్ళీ పనులన్నీ ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. ఇది హోంశాఖ పర్వ్యూలో కనుక ఒకసారి దీన్ని తీవ్రంగా గమనిస్తే ఆల్రెడీ రెండు మొన్న న్యాయస్థానం గౌరవ హైకోర్టు కూడా చాలా సీరియస్గానే తీసుకుంది ఆయన కోడికత్తి విషయం అండ్ మొన్న రాయి దెబ్బ కంటి మీద తగిలింది, కంటి పైన తగిలింది. సో ఇవి ఎప్పుడైతే ఉన్నాయో అతను సీరియస్ సెక్యూరిటీ థ్రెట్లో ఉన్నది గౌరవ న్యాయస్థానం కన్విన్స్ అయింది. If they give a deliberation, నాకు తెలిసి ఆయనకి ఎద్ద దగ్గరలో ఎన్ఎస్జీ కమాండోస్ వస్తారు. ఏట్లేని లోకేష్కి ఎన్ఎస్జీ కమాండోలు ఇస్తే కే జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఎవరు? మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడున్న ప్రజెంట్ సినారియోలో జనస్రవంతి ఎలా వస్తుందో చూస్తున్నారు, బయటకు వస్తే జనాలు ఎలా వస్తున్నారో చూస్తున్నారు కదా. సో ఇంతమంది జనాల్ని పోలీసులు ఇక్కడ ప్రొటెక్ట్ చేయట్లేదు. అదే ఎన్ఎస్జీ అనుకోండి, ఆ టెరిటరీని క్రియేట్ చేస్తారు, యాక్సెసిబిలిటీ ఉండదు ఎవరికి ఆ టెరిటరీలోకి రావడానికి. That is what is required.